హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం బాలకృష్ణ గారి గురించి మాట్లాడుకుందాం. అయితే రీసెంట్గా ఆయన ఉచిత బస్సు ఏపీలో ఫ్రీ బస్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఆయన బస్సు డ్రైవింగ్ చేయడం జరిగిందనమాట. అయితే ఆయనకు సరదాగా ఉండే వ్యక్తి, ఆయనకు ఏంటంటే కొంచెం ఇంట్రెస్టింగ్ ఎక్కువ. ఏదైనా కొత్త పనులు చేయాలంటే కాస్తంత సరదా, ఇంట్రెస్టు, ఆ ఉద్దేశంతో ఆయన బస్సు డ్రైవింగ్ చేయడం జరిగింది. అయితే డ్రైవింగ్ చేసినప్పుడు చాలా బాగానే డ్రైవింగ్ చేసిండు. కాకపోతే ఒక మూల మలుపు దగ్గర మాత్రం డైరెక్ట్గా స్టీరింగ్ మొత్తం దింపేయడంతో అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరూ, అక్కడ ఉన్న అధికారులు ఒక్కసారిగా గుండెల్లో దడ పుట్టించేశాడు అన్నమాట. అయితే మూల మలుపు బాగానే దింపిండు. దింపిన తర్వాత అక్కడ హైలైట్ ఏంటంటే వాళ్ళందరూ ఊపిరి పీల్చుకొని జై బాలయ్య జై బాలయ్య అని నినాదాలు చేయడం. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. దానికి మీమ్స్ కూడా చాలా దానికి మీమ్స్ కూడా చాలా క్రియేట్ చేస్తారు. కొంతమంది వేరే బస్సుకు వేరే సాసి బస్సు స్పీడ్ వెళ్తున్నట్టుగా ఇలా చాలా మీమ్స్ తీస్తారు. కాకపోతే బాలయ్య యొక్క ఆయన మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే ఒక చిన్న పిల్లడి మనస్తత్వం లాగా ఆయనకి ఏదైనా అనిపించిందంటే చేసేస్తుంటాడు. మనము ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారు స్టేజ్ మీద ఉన్నప్పుడు ఆయన స్పీచ్ కూడా చూసినాం సరదాగా. ఎట్లా అంటే ఆయన చేతిలోకి మైక్ పెట్టినామంటే దాన్ని ఎగరేస్తూ ఉంటాడు ఆయన. అది ఆయనకు ఒక సరదా అన్నమాట. అది ఎగరేస్తూ ఉంటాడు, లేకపోతే కోపం వస్తే కోపం చూపిస్తాడు, నవ్వు వస్తే నవ్వేస్తాడు, ఏదైనా చెప్పాలనుకుంటే మనస్ఫూర్తిగా చెప్పేస్తాడు. ఏది మనసులో దాచుకున్నటువంటి వ్యక్తి బాలయ్య బాబు గారు అన్నమాట. అలాంటి వ్యక్తులు చాలా అరుదు ఉంటారు. కొంతమంది స్టేజ్ మీదకి ఎక్కిన తర్వాత యాటిట్యూడ్ చూపిస్తారు. కొంతమంది పలానా పని చేయొద్దు, ఇది చేస్తే బాగుండదు, జనాలు చూస్తారు, నా క్యారెక్టర్ని బ్యాడ్గా అనుకుంటారు, అట్లాంటి కొంతమంది ఆలోచిస్తారు అన్నమాట. కానీ బాలయ్య బాబు గారు స్టేజ్ ఎక్కినా ఎక్కడికి వెళ్ళినా కానీ అవన్నీ ఏం ఆలోచించరు అన్నమాట. ఏది పడితే అది చేసేస్తుంటాడు, ఏది దాచుకునే వ్యక్తి కాదు. కొట్టాలనిపించినప్పుడు ఫ్యాన్స్ అయినా కానీ ఎవరినైనా కానీ కొట్టేస్తుంటాడు, దగ్గరికి తీసుకోవాలనుకుంటే దగ్గరికి తీసుకుంటాడు. ఇలాంటి వ్యక్తి అన్నమాట. అయితే ఈ బస్సు సంఘటన గురించి ఎందుకు ఈ వీడియోలో ఇంతసేపు మాట్లాడుతున్నంటే, అది సోషల్ మీడియాలో వైరల్ కావడంతో చాలామంది దీనికి మీమ్స్ పెట్టడం, కొంచెం ఫన్నీగా అనిపించడంతో బాలయ్య బాబు గారి గురించి ఆయన వ్యక్తిగతం ఎట్లా ఉంటుంది అనేది చెప్పే ప్రయత్నమే ఈ చిన్న వీడియో.